Welcome to Hit T V. ప్రస్తుతం మనము నంద్యాల అసెంబ్లీ కన్వీనర్ abhiruchi madhu గారితో ఉన్నాము. హాయ్ సార్, చెప్పండి.
నమస్తే. నమస్కారం.
ఇప్పుడు నంద్యాల టికెట్ మీకే అంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం? అసెంబ్లీ టికెట్ టీ మీడియాలో వస్తుంది.
అంటే టికెట్ మాకే అనడం, నేను ఉండేది ఒక జాతీయ పార్టీ. నా పనితీరును బట్టి పార్టీ ఆదేశిస్తే తప్పకుండా పనిచేస్తాం, పోటీ చేస్తాం.
ఓకే, బీజేపీ పొత్తులో భాగంగా పొత్తు ఉంటుంది అంటారా లేదంటారా?
అవన్నీ నా స్థాయి విషయాలు కాదు. అవన్నీ మాది జాతీయ పార్టీ, జాతీయ స్థాయిలో నిర్ణయాలు జరుగుతాయి. ఏదైనా సొంతంగా నడుచుకోవడానికి సొంత అభిప్రాయాలకి ఇక్కడ తావులేదు.
ఇప్పుడు రాష్ట్రానికి బీజేపీ ఏం చేయలేదని ప్రజల అభిప్రాయం, దీని మీద మీ అభిప్రాయం?
అసలు చేసిందే బీజేపీ. కేంద్రం సాయంతో తప్ప ఇక్కడ జరిగిందంటే అభివృద్ధి అనేది జరిగిందంటే బీజేపీనే. రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి అంటే కేంద్రము, అవినీతి అంటే రాష్ట్రం. అసలు చేసిందే మేము చేసుకో, ఇంకొకరు చెప్పుకోవడానికి అర్హత లేదు ఆ విషయంలో. బీజేపీ చేసిన అభివృద్ధి తప్ప ఇక్కడ ఏముంది?
అంటే ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం పూర్తి చేయలేదు.
ఇప్పుడు ప్రత్యేక హోదా ఉద్దేశం ఏంటి? పరోక్షంగా పదివేల కోట్లు ఈ రాష్ట్రానికి నిధులు ఇచ్చింది కేంద్రం. ప్రత్యేక హోదా ద్వారా ఏం లభిస్తాయో అవి అంతకు మించి రెట్టింపుతో ఇచ్చారు ఇక్కడ.
ప్రత్యేక హోదా అంటే తొంభై పర్సెంట్ కేంద్రం భరాయిస్తుంది కదా, ఆ తొంభై పర్సెంట్ లేదు కదా అని ప్రత్యేక హోదా అంటే అవి ప్రాజెక్టులు అవి ఇవి వస్తాయి కొద్దిగా.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడున్న వసతులను బట్టి, ఇక్కడున్న కోరికలను బట్టి, డిమాండ్ని బట్టి, ఈ ప్రభుత్వం నుంచి వచ్చిన నివేదికలు, ప్రపోజల్స్ని బట్టి కేంద్రం చేయాల్సిన దానికన్నా ఎక్కువే చేసింది.
విశాఖకు రైల్వే జోన్ ఇవ్వలేదు, అలాగే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమం నానితో ఏర్పడిన విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ ఇస్తున్నారు.
ఇప్పుడు ఒక రైల్వే జోన్ అనేది మీకు కనిపిస్తుంది, అది ఎప్పుడో ఊరికి అది ఒక నా నానుతున్న విషయం. కానీ ఇవాళ దేశంలోనే రైల్వే అనే ఒక వ్యవస్థలో దాదాపుగా modi గారు రాకముందు, modi గారు వచ్చిన తర్వాత అనేంత అభివృద్ధి జరిగి దాదాపుగా వందే భారత్ ట్రైన్స్ ఇవాళ ఫ్లైట్స్ సమానంగా రైల్వే స్టేషన్లు ఉంటున్నాయి. ఎయిర్పోర్ట్లు ఎయిర్పోర్ట్లు ఉన్నట్టు రైల్వే స్టేషన్లు ఉంటున్నాయి. వందే భారత్ ట్రైన్ ఎక్కితే ఫ్లైట్ ఎక్కామా ట్రైన్ ఎక్కామా తెలియదు. దాదాపుగా డబుల్ ట్రాక్లు దాదాపుగా వచ్చాయి. రైల్వే స్టేషన్లు చూస్తే అంత అందంగా సుందరీకరించారు. మళ్ళీ కొత్తగా దేశవ్యాప్తంగా పదహైదు వందల యాభై స్టేషన్లు ఆధునీకరణ పునరీకరణ చేస్తూ ఉంటే అందులో భాగంగా రాష్ట్రంలో ఈ నంద్యాల వచ్చింది. ఈ నంద్యాల పార్లమెంటు పరిధిలోని డోనా స్టేషన్కు డబ్బులు వచ్చాయి. ఇంత అద్భుతంగా అభివృద్ధి కళ్ళకు కనిపిస్తూ ఉంది.
విశాఖ ఉక్కును ప్రైవేట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు కదా,
ఇది ఊహాగానాలు అవన్నీ చేస్తున్నారు కదా అని మీరే అంటున్నారు.
అంటే చేస్తున్నారు అనేది అంటే దానికంటే చేస్తున్నారు ఆల్రెడీ.
మీ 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 మాటల్లోనే చేస్తున్నారు కదా అంటున్నా, అంటే చేసిన దాని గురించి మాట్లాడండి. ఇంత అభివృద్ధి చేస్తే ఇవన్నీ వదిలేసి ఊహల్లో విషయాలు తీసుకొచ్చి,
ప్రైవేటీకరణ జాతీయ జాతీయ ప్రాజెక్టులని అన్నిటినీ ప్రైవేటీకరణ ఇస్తున్నారని ఎక్కువ అంటున్నారు. దాని మీద ప్రజలు.
ఇప్పుడు కాలం మారుతున్నప్పుడు మనం కూడా జవాబుదారీతనం మారాలి. ఇప్పుడు ఈ ప్రైవేటీకరణ అనే అంశం కొన్ని దానిలలో అభివృద్ధికి నాంది పలుకుతూ ఉంది, జవాబుదారీతనం ఉంటుంది. ఇప్పుడు దాదాపుగా ప పబ్లిక్ అనే సంస్థలు ప్రత్యక్షంగా పరోక్షంగా తగ్గిపోతూ వస్తున్నాయి. ఈ ఏదైనా ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్నంత భద్రత లేదని అనుకున్న చోట కొన్ని నిర్ణయాలు జరుగుతాయి. దానికి అభివృద్ధిలో భాగంగా ఇప్పుడు ప్రపంచం మన వైపు చూసేంత అభివృద్ధి జరుగుతూ ఉంటే ఆ కాలానుగుణంగా కొన్ని విషయాల్లో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు.
ఇప్పుడు మీరు అంతకుముందు ఫస్ట్ టీడీపీలో ఉన్నారు, వైసీపీ ప్రభుత్వం వస్తానే బీజేపీలో జాయిన్ అయ్యారు. దాని మీద మీ అభిప్రాయం?
దానికన్నా ముందు విద్యార్థి దశలో నేను అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తులో ఉన్నా. నేను కరసేవకి వెళ్ళా. నేను పుట్టుకతో ఆ భావజాలంతో పుట్టినవాడిని. కానీ ఇక్కడ నేను రాజకీయాల్లోకి ఆసక్తి చూపించిన సమయంలో మన రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ లేదు. భారతీయ జనతా పార్టీ భావజాలంకు కుదిరి తెలుగుదేశం పార్టీ ఆ పార్టీతో ఉండడం వల్ల అలయన్స్లో భాగంగా నేను కూడా అప్పుడు అక్కడ ఉండాల్సి వచ్చింది.
మీరు ఎలా స్టార్ట్ చేశారన్న? ఇప్పుడు పార్టీలలో ఉంటే అభిరుచి సేవాదళ్ అనే సంస్థను స్థాపించి అలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
సేవ సేవా సమితి అనే దానికి రాజకీయానికి సంబంధం లేని విషయం అది. అది కులం లేదు, మతం లేదు. నంద్యాల ఒక నంద్యాల అసెంబ్లీ అని కాకుండా కూడా కొంత దాటి వెళ్ళి కూడా చేసిన సేవా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ సేవా కార్యక్రమాల్లో కూడా చదువులని, ఏదన్నా చావులు కార్యక్రమానికి కానీ, పెళ్ళిళ్ళని, పేదవారికి సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, విద్యార్థులకు ఎంతోమందికి ఫీజులు కట్టలేని వాళ్ళకు హాస్టల్ ఫీజులు కట్టడము, అనేక సేవా కార్యక్రమాలు చేసాం. ఏ రోజు సేవకు నా వ్యక్తిగతమైన జీవితానికి లింక్ పెట్టుకోలేదు. సేవ అనేది ఒక వృత్తిలాగా చేశాను నేను. అది ఎంతగా చేశానంటే సేవా కార్యక్రమాలు గుర్తించి ఒక అమెరికన్ యూనివర్సిటీ ఢిల్లీలోని వైఎంసీఏలో సోషల్ యాక్టివిటీస్లో డాక్టరేట్ ఇచ్చారు. అంతగా సేవా కార్యక్రమాలు చేసాం. ఆ సేవా కార్యక్రమాలు దేనికి రాజకీయానికి కానీ ఇంకొక దానికి ముడిపెట్టి ఎప్పుడు నేను చూడను. సేవ వేరు, వ్యక్తిగత జీవితం వేరని నా అభిప్రాయం.
మీరు మీరు వచ్చిన తర్వాత బీజేపీ నంద్యాలలో బాగా బలపడింది అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
అది అది ఎంత కరెక్ట్ ఏం కాదు. నేను వచ్చిన తర్వాత బీజేపీ బలపడ్డం అంటే బీజేపీ భావజాలం చాలా బలంగా ఉన్న ఊరిది. కాకపోతే అందరినీ సమన్వయం చేసుకొని కొత్తను పాతను, ఈ బీజేపీ నంద్యాల బీజేపీ అదృష్టం ఏంటంటే దాదాపుగా జాతీయ స్థాయి కమిటీల్లో ఉన్నవారు కూడా నంద్యాల బీజేపీలో ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో ఎంతో పదవులు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు పని చెయ్యాలి, పార్టీకి సమయం ఇవ్వాలి అన్న వాళ్ళందరినీ ఒక చోటుకి తీసుకొచ్చి ఒక వేదిక ద్వారా మేము అంతా పనిచేయడం జరిగింది. ఎప్పుడైతే మేము సమన్వయంగా పని చేసుకుంటూ వచ్చామో మా పనితీరును రాష్ట్ర పార్టీ గుర్తించి కొంత ఎక్కువ కొన్ని బాధ్యతలు కార్యక్రమాలు ఇవ్వడం, ఆ కార్యక్రమాల పేరుతో మేము ప్రజల్లోకి వెళ్ళడం, కొంచెం ప్రజలు కూడా దానికి ఆదరణ లభించడం ఇది జరిగింది.
రెండు వేల ఇరవై నాలుగులో శిల్పా మోహన్ రెడ్డి కుటుంబాన్ని మీరు ఎదుర్కోగలుగుతారా వాళ్ళ డబ్బుకి దానికి?
ఎదుర్కొనేది abhiruchi madhu కాదండి, ఎదుర్కొనేది బీజేపీ, భారతీయ జనతా పార్టీ పార్టీని ఇంకొకరు ఎదుర్కోవడం ఏంటి? ఇప్పుడు మేము నిత్యం ప్రజల కోసమే పుట్టిన పార్టీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.